నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. దానమందు అన్నదానము గొప్పన తల్లి కన్న గొప్ప దైవమేది. దానమందు అన్నదానము గొప్పన తల్లి కన్న గొప్ప దైవమేది. తెలిసి మసలు కొనుము తిరుగుడు పడకుండా రక్షణొసగు గురువు రాఘవేంద్ర. తెలిసి మసలు కొనుము తిరుగుడు పడకుండా రక్షణొసగు గురువు రాఘవేంద్ర. శాపవాసనలిల సహజన్ములయ్యేను శాపదోషమంత శాంతి చెంత. శాపవాసనలిల సహజన్ములయ్యేను శాపదోషమంత శాంతి చెంత. నిలుపునాదు జన్మ నీ పాదముల చెంత రక్షణొసగు గురువు రాఘవేంద్ర. నిలుపునాదు జన్మ నీ పాదముల చెంత రక్షణొసగు గురువు రాఘవేంద్ర. శత్రుమిత్రులందు సమముగా జూచుచూ అగణిత గుణ పాపమణగజేయ. శత్రుమిత్రులందు సమముగా జూచుచూ అగణిత గుణ పాపమణగజేయ. సకల ఇంద్రియాలు సాధన చేపట్టి రక్షణసగు గురువు రాఘవేంద్ర. సకల ఇంద్రియాలు సాధన చేపట్టి రక్షణసగు గురువు రాఘవేంద్ర. సార్వభౌమ పేరు సార్థకం బయ్యేను సాంప్రదాయములిల సాక్షిగాన. సార్వభౌమ పేరు సార్థకం బయ్యేను సాంప్రదాయములిల సాక్షిగాన. కొలువు నిత్యమదిన కోర్కె తీర్చు వరకు రక్షణసగు గురువు రాఘవేంద్ర. కొలువు నిత్యమదిన కోర్కె తీర్చు వరకు రక్షణసగు గురువు రాఘవేంద్ర. ధర్మగుణము కలిగి దాతృత్వమున్నట్టి సూర్యకాంతి తేజ శోభతోడా. ధర్మగుణము కలిగి దాతృత్వమున్నట్టి సూర్యకాంతి తేజ శోభతోడ. వెలుగు గురువునెప్పుడు విడువక కొలువగా రక్షణసగు గురువు రాఘవేంద్ర. వెలుగు గురువునెప్పుడు విడువక కొలువగా రక్షణసగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ kopallehanumantarao గారి రచింపబడ్డ రాఘవేంద్ర శతక పద్యమాలికలోనిది.